యోగాపంచు ప్రధాని వరంగల్ కాంగ్రెస్ పార్టీలో తారస్థాయికి చేరిన విభేదాలు జలసంధమైన విశాఖ సాగర తీరం రాష్ట్రంలో మరో నగచ్చెళ్ల తరహా సంఘటన యోగ దినోత్సవం సందర్భంగా గినీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు ఏడు లక్షల మంది ఇక వివరాల్లోకి వెళ్తే నేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నేడు చౌదరి కూడా సౌరభ్ ద్వారా ఆన్లైన్ యోగా హ్యాబిట్స్ అంతర్జాతీయ యోగ దినోత్సవం సందర్భంగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు ఏడు లక్షల మంది పాల్గొన్నారు యోగాలో పాల్గొన్న వారు డి శ్యామ్సుందర్ రెడ్డి ట్రైనర్ మాట్లాడారు చురాకారు మీరు అది మీరు మీరు ముందు చెప్తారు కదా ఓకే అందరు మంచి రాదు కూర్చుంటే మంచిగా వస్తామంటే నువ్వు ఉండవు సర్పంచ్ సార్ నువ్వు ఉండవేమి આડું ને આડું ને ఫ్యాట్ బర్నింగ్ కానీ హెల్త్ కానీ సో రెగ్యులర్గా ఇక్కడ గ్రీన్ టీ తాగేసి ఇక్కడికి మళ్ళీ డిస్పోజ్ అవుతుంది రోజు మాకు సందీపాలకు ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నారు మాకు రెగ్యులర్ ఇక్కడ అస ప్రభుత్వానికి ఆఫీసు మాకు మంచి ప్లేస్ పాయింట్ అయ్యింది సందర్భంగా మా గురువుగారు అయినటువంటి శ్యామసుందర్ రెడ్డి గారు చల్లపల్లి వార్థన్గా పనిచేస్తూ తెలియదు యోగా నలభై ముప్పై నలభై మందికి యోగా అంటే ఏదో మాకు తెలియదు అసలు ఆసనాలు ఏదో మాకు తెలియదు అలాంటిసేపు వాకింగ్ చేసి వామప్ చేసుకొని యోగా చేసుకొని ఒక రెండు గంటలు కష్టపడి పోతే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది అని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు ఉత్తేజపరుస్తూ కోఆర్డినేట్ చేస్తూ కోఆర్డినేట్ చేస్తూ ఉత్తేజపరుస్తూ మనకు అంత సహాయం చేస్తున్నాడు మరియు ఆరోగ్య అన్ని సంపదల కన్నా ఆరోగ్య సంపద ఉత్పత్తి కనుక ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండి ప్రతి ఒక్కరు యోగ చేయని వాళ్ళు కూడా యోగ చేసుకొని ఆరోగ్యవంతులు కావాలని నేను కోరుతున్నాను జై డే సందర్భంగా మా గురుగారు శంసుందర్ రెడ్డి గారికి ఫస్ట్ ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే మేము పన్నెండు మంది ప్రార్థన చేస్తున్నాం చాలా సంతోషంగా ఆనందంగా జీవించండి మీ పిల్లలతో మీరు సుఖశాంతులతో బ్రతకాలని మేము ఈ యోగా దే సందర్భంగా ఈ మా చదురుడు తరఫున అందరినీ దేశవ్యాప్తంగా అందరినీ కోరుకుంటున్నాం యోగా చేయండి ధన్యవాదాలు మేము ఆరోగ్యం వాక్యం అన్న ఒక పదాన్ని తీసుకొని ఈ పచ్చటి వాతావరణంలో రోజు వాకింగ్ చేసి ఆ తర్వాత యోగా ఆసనాలు మాకు ఇంతకు ముందు ఆసనాలు అంటే కూడా తెలియదు ఈరోజు మేము ఏ ఆసనమైనా అవలీలగా చేస్తూ ప్రాణాయము ప్రతి ఒక్కటి మేము మంచిగా చేసుకుంటున్నాం దీనికి మా యోగాకు వచ్చే ప్రతి ఒక్కవారికి ధన్యవాదాలు చేస్తున్నాను యోగా కాబట్టి ఆరోగ్యం మనకు చాలా బెస్ట్ కాబట్టి కొంచెం మనం ఈ రోజు అంతా కలుషితమైన వాటర్ కలుషితమైన వాతావరణంలోనే కలుషితమైన ఫుడ్ కూడా తింటున్నాము కాబట్టి మార్నింగ్ అందరూ దయచేసి యోగా చేసుకుంటే ఆరోగ్యాలు కొంచెం హెల్తీగా ఉంటాయని నేను కోరుకుంటున్నాను ధన్యవాదాలు అంటే ఒక సిస్టమేటిక్ అలవాటు అయిపోయింది రెండు వందల ఇరవై రోజుల నుంచి క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరికి సో మాలో ఎవరికి ఇంతవరకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు హెల్త్ ఇష్యూస్ లేవు అందరూ హెల్తీగా ఉన్నారు ఇందిర ఇండ్ల సీనియర్ నాయకుడు బిల్ల సుధీర్ రెడ్డి వివాస్పద వ్యాఖ్యలు కాంగ్రెస్ చూద్దామని అన్నారు వరంగల్ దేవరూప్ల మండలం అప్పిరెడ్డి జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలపై బగ్గుమంటున్న కార్యకర్తల కోసమే ఎవడేమని అనుకోని కాంగ్రెస్ లో పని చేయాలి ఇప్పుడు ఇల్లు లేనివాడు కావాలి మన కార్యకర్తలు పక్క మనం ఇల్లు కట్టించుకోవాలి ఇంకో కన్న కొడుకు లేదా అన్న కొడుకు పెడతాడు బీదోడు తర్వాత మూడో విడతల ఏం చేస్తావు అంటే అప్పుడు నిజంగా బీదోడు ఉండడానికి ఎవడ పాపం వాళ్ళకి అవసరం వాడు బీదోడు వారి పెడదాం ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయి ఉండాలి శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పరకాల పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ లో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరు ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి యోగా కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు

శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తీసుకుంటున్నారు జగన్ రకాలుగా మన బాడీని మోల్డ్ చేయడానికి బాడీని మనము ఒక రకంగా ప్రతి పార్ట్ను ప్రతి కణాన్ని కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్క కణాన్ని కూడా మూవ్ చేసే విధంగా దానిలో ఒక ని డెవలప్ చేసే విధంగా చేస్తున్నారు నేను అంతమంది అనుకున్నాను సూర్య నమస్కారాలు చేస్తే సరిపోతుంది అంత మన సంస్కృతిలో ఉండి మన భారతదేశం అయిన నుండి వచ్చిన వంశపారపరమైన అవకాశాన్ని చాలా రోజులు చాలామంది మనం గుర్తించలేదు వారు చెప్పాలంటే వాళ్ళ ప్రపంచమే గుర్తించింది దేశ దేశాలలో కూడా ఈరోజు అంటే ఎంత మంచి కార్యక్రమం అనేది కూడా ప్రత్యక్షంగా తెలిసిన వ్యక్తిగా గతం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. క్వారీ యజమానిని బెదిరించిన కేసులో వరంగల్ సుపేతారి పోలీసులైనను శేమ్షాబాద్ ఎయిర్‌పోర్ట్ లో అరెస్ట్ చేశారు. అనంతరం వరంగల్‌కు తరలించారు. ఉదయం కోర్టులో ప్రవేశపెట్టనున్నారు ప్రజల కోసం బారబార పార్టీలో ఇబ్బంది ఐతుంది. ఇల్లీగా నడుస్తుంది క్వారీ అది రేవంత్ రెడ్డి బేనామీ సీతత్త బెనామీ కడియం శ్రీ బేనామీ ఎమ్మెల్యే నాగరాజ్ బినామీ వాళ్ళ బెనామీలకి కొన్ని ఇన్ని రాస్తాడు రాస్తున్నారు లేకపోతే అది అసలు దేనికి నాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి చెప్పి రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా రేవంత్ రెడ్డి మీరు ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి మీ జీతమంత్రి రేవంత్ రెడ్డి కదా ఇదేం పద్ధతి ఇది పద్ధతి కాదు కదా ఇదేం పద్ధతి ఇది పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది కమలాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కనీయం శ్రీహరి ఎమ్మెల్యే నాగరాజు గారి బినామీ ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊపుకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా అలా ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గ్రామ మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరీ చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని పెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా பிரஜனன ஜெப்டம் கச்சితங்கா ஜெப்பே பிரயதன் சேதம் ஜெயின்டங்கரா ஜே கேசி ஆ యోగా ద్వారా ప్రపంచ దేశాలను మనం ఏకం చేయవచ్చని ప్రధాని మోడీ అన్నారు శనివారం విశాఖలో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ యోగా దినోత్సవ ప్రతిపాదనకు నూట డెబ్బై ఐదు ఇచ్చాయి యోగా ప్రపంచ దేశాలను ఏకం చేశాయి యోగా అనేది మానవతను పెంచే సామూహిక ప్రక్రియ యోగాకు వయసుతో పని లేదు యోగాకు హద్దులు లేవు యోగా వ్యక్తిగత క్రమశిక్షణకు మారుపేరని అన్నారు कि कैसे योग ने पूरे विश्व को जोड़ा है मैं बीते एक दशक में योग की यात्रा को जब देखता हूं तो बहुत कुछ याद आता है वो दिन जब संयुक्त राष्ट्र में भारत ने प्रस्ताव रखा कि 21 जून को अंतर्राष्ट्रीय योग दिवस के रूप में मान्यता मिले और तब कम से कम समय में दुनिया के 175 देश हमारे इस प्रस्ताव के साथ खड़े हुए आज की दुनिया में ऐसी एकजुटता ऐसा समर्थन सामान्य घटना नहीं है ये सिर्फ एक प्रस्ताव का समर्थन भर नहीं था ये मानवता के भले के लिए दुनिया का सामूहिक प्रयास था आज 11 साल बाद हम देख रहे हैं कि योग दुनिया भर में करोड़ों लोगों की जीवन शैली का हिस्सा बन चुका है मुझे गर्व होता है जब मैं देखता हूं कि हमारे दिव्यांग साथी ब्रेल में योग शास्त्र पढ़ते हैं वैज्ञानिक अंतरिक्ष में योग करते हैं गांव गांव में युवा साथी योग ओलंपियाड में भाग लेते हैं यहां सामने देखिए ये नेवी के सभी जहाजों में भी अभी बहुत शानदार योगा कार्यक्रम चल रहा है चाहे सीढ़ी ओपेरा हाउस की सीढ़ियां हो या एवरेस्ट की चोटी हो या फिर समंदर का विस्तार हो हर जगह से एक ही संदेश आता है योग सभी का है और सभी के लिए है योग इज फॉर एवरी वन बियॉन्ड बाउंड्रीज बियॉन्ड बैकग्राउंड बियॉन्ड एज और एबिलिटी దేశవ్యాప్తంగా పదకొండవ అంతర్జాతీయ యోగ దినోత్సవాన్ని అన్ని రాష్ట్రాల్లో ఘనంగా ప్రారంభించారు హర్యానాలో జరిగిన వేడుకల్లో సీఎం సింగ్ సైని యోగ గురువు రామ్ దేవ్ పాల్గొన్నారు రామ్ దేవ్ బాబా చేసిన యోగ విన్యాసాలు ఒకటి వారిని ఆకట్టుకున్నాయి భారత సరిహద్దులోని ఇండో టి వరుణదేవుడా కప్పతల్లి పూజ చేస్తున్నాం సకాలంలో వర్షాలు కురిపించు పంటలు పండేలా చూడు కరీంనగర్ హుజరాబాద్ పరిధిలోని పెద్ద పాపయ్యపల్లిలో గ్రామస్తుల ఆచారం వర్షాలు కురవడం ఆలస్యమైతే గ్రామస్తులు వరుణదేవుని అనుగ్రహం కోసం పూజలు చేస్తారు కప్ప పూజతో ఊరేగింపు నిర్వహిస్తారు కరీంనగర్ జిల్లా హుజరాబాద్ మండలంలోని పెద్ద పాపయ్యపల్లిలో వర్షభావాన్ని పోగొట్టేందుకు గ్రామస్తులు శుక్రవారం సాంప్రదాయ పద్ధతిలో కప్పతల్లి పూజ నిర్వహించారు రెడ్డికి మరోసారి నిరసన పాలకుర్తి ప్రజలు తరమి కొట్టడంతో తీవ్ర ఆందోళన అత్తాకూడలు మైబా జిల్లా తొరూరు మండలంలో పర్యటిస్తుండగా యశస్విని రెడ్డిని అడుకుని నిలదీసిన ప్రజలు ఇంద్రామయలు మంజూరు విషయంలో అవకతవకలు జరుగుతున్నాయని ఇల్లున్న వారికే మళ్లీ ఇల్లు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు ప్రజల ఆగ్రహం చూసి స్పందించకుండా వెళ్లిపోయిన యశస్విని రెడ్డి పెట్టించిన పది నీళ్ళకి పెన్ను రాసుకోండి అవి కాకుండా ఇంకా రెండు పెడతా ఉంది కలిపి అవి కలిపి

పది కేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల ఇన్ఫ్లో నలభై ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు వేల క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు వేల క్యూసెక్లు పూర్తి నీటి సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలు ప్రస్తుత నీటి విలువ ఏడు పాయింట్ ఐదు మూడు ఐదు టీఎంసీలు ఎగువ దిగువ జూరాల విద్యుత్ కేంద్రాల నుండి పదకొండు యూనిట్లతో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి ఎత్తిపోతల పథకాలకు నీటి విడుదల stay tuned.